నిన్న విజయసాయిరెడ్డి గారు, వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి గారు నెల్లూరు జిల్లాకి ఎంపీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన తర్వాత నిన్న అక్కడికి నెల్లూరుకి 3000 కార్లతో భారీ ర్యాలీతో వెళ్ళాడు విజయసాయిరెడ్డి గారు. అక్కడ ఘన స్వాగతం పలికారు నెల్లూరు ప్రజలు. అక్కడ సరైన నాయకుడిని దింపాడు జగన్మోహన్ రెడ్డి అంటూ అక్కడ చాలామంది హర్షించడం కూడా చూసాము. ఈ ఆత్మీయ సమావేశంలో మన ఫైర్ బ్రాండ్ అనిల్ కుమార్ యాదవ్ గారు మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద చాలా సీరియస్ అయ్యారు. అసలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అసలు ఎవరు, అతను ఎవరు, అసలు అతనికి అసలు గుర్తింపు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తింపు తెచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల రాజకీయాలు ఎదిగాడు, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు తెచ్చింది. అలాంటి జగన్మోహన్ రెడ్డికి నువ్వు వెన్నుపోటు పొడిచావు, నువ్వు చెప్పిన అభ్యర్థికి టికెట్ ఇవ్వలేదని నా నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని నేను పక్క నేను ఎంపీగా వెళ్ళాను. అంతేకాకుండా ఇక్కడ ఒక మైనార్టీకి ఇస్తే, నెల్లూరు సిటీలో మైనార్టీకి ఇస్తే నీకెందుకు అంత కుళ్ళు, అంత బాధ, అంటే మైనార్టీలను చూస్తే నువ్వు ఓర్చుకోలేవా అంటూ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ మీద సీరియస్ అయ్యారు అనిల్ కుమార్ యాదవ్. అంతేకాకుండా నీ దగ్గర డబ్బు ఉందనే అహంకారమా, ప్రజల్ని డబ్బుతో కొనలేవు నువ్వు, నీ అహంకారము నీ దగ్గర పెట్టుకో అంటూ కూడా చాలా సీరియస్ అయ్యారు. నువ్వు ఏం ప్రజలకి ఏం సేవ చేశావని నువ్వు ప్రజల దగ్గర దోచుకున్నావు, నీకు రాజ్యసభ సీట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు నీ భార్యకి టీటీడీలో మండల కమిటీలో నీకు సభ్యురాలుగా ఇచ్చినా నీకు ఈ కృతజ్ఞత విశ్వసనీయత లేకోకుండా నువ్వు చెప్పిన అభ్యర్థికి టికెట్ ఇవ్వలేదని వెన్నుపోటు పొడిచి పోతావా నువ్వు? ఇలాంటి వాళ్ళని ప్రజలు అసలు అసహించరు, ఇలాంటి వాళ్ళని అసలు ప్రజలు గమనించాలి. ఇలాంటి వాళ్ళు చాలా డేంజరు, ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో బ్లాక్మెయిల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నాడంటే ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో చాలా ప్రమాదకరం, ఇలాంటి వాళ్ళకి ఒక్క ఓటు కూడా వేయొద్దండి అంటూ కూడా నేను మళ్ళీ కూడా ఎంపీగా నర్సాపురంలో గెలిచి కూడా మళ్ళీ ఇక్కడికి వస్తాను, నెల్లూరులో వచ్చి గెలిచిన తర్వాత అప్పుడు మళ్ళీ నేను చూపిస్తాను అనిల్ కుమార్ యాదవ్ ఏంటో అంటూ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఇక్కడుండే 7 సీట్లు 7 గెలిచి నెల్లూరు మళ్ళీ మొత్తం అన్ని సీట్లు గెలిచి ఎంపీతో సహా అన్ని సీట్లు గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తాము, దీన్ని ఎవరు ఆపలేరు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కాదు, ఇంకా అంతకు పెద్ద నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉంటే డబ్బులు ఉండొచ్చు, మా దగ్గర ప్రజలు ఉన్నారు, ప్రజల ప్రేమ ఉంది, అభిమానం ఉంది అంటూ కూడా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి. దిమ్మ తిరిగిపోయేలా కౌంటర్ ఇచ్చారు అనిల్ కుమార్ యాదవ్ గారు. అంతేకాకుండా ఆదాల ప్రభాకర్ గారు అందరూ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. మీరు డబ్బులు చూసి అతని అహంకారం బలుపు చూసి మోసపోకండి, మనము జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో నిబద్ధత అంటే జగన్మోహన్ రెడ్డి గారిని శాసించాలనుకుని ఇలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళు చాలా ప్రమాదకరం. వీళ్ళు ఎప్పుడు ప్రజల్లో ఉండరు, వీళ్ళు ఓన్లీ డబ్బు ఉందనే అహంకారం ప్రజల మీద చూపించాలని చూస్తారు, పేద ప్రజల మీద. కాబట్టి ఇలాంటి వాళ్ళని తరిమి కొట్టండి అంటూ కూడా ఆదాల ప్రభాకర్ అంతే అక్కడ ఉండే మొత్తం ఎమ్మెల్యేలు అందరూ కూడా మాట్లాడారు. ఇందులో విజయసాయిరెడ్డి గారు కూడా మాట్లాడుతూ అసలు ప్రశాంత్ కిషోర్ అనే చెప్పే మాటలకు విశ్వసనీయత లేదు. ఐప్యాక్ నుంచి తన్ని తరిమేస్తే ఆయన బీహార్లో పడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారి కృషి, జగన్మోహన్ రెడ్డి గారి పట్టుదల వల్లే మేము 2019లో గెలిచాం. కానీ ఆయనదంటూ ఏమీ లేదు. ప్రశాంత్ కిషోర్ది ఆయనకు అసలు విశ్వసనీయత లేదు. మేము ఈసారి 175 175 గెలవబోతున్నాం అంటూ కూడా విజయసాయిరెడ్డి గారు కూడా తెలిపారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన పెద్దలు, రాజ్యసభ సభ్యులు, అలాగే రేపు నెల్లూరు నుంచి పోటీ చేయబోతున్న మన పార్లమెంట్ సభ్యులు విజయసాయిరెడ్డి గారికి, అలాగే మరో రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు గారికి, అలాగే ఎంపీ, అలాగే నెల్లూరు రూరల్ నుంచి రేపు పోటీ చేయబోతున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే అరుణక్కకి, జిల్లా పరిషత్ చైర్మన్ అరుణమ్మ గారికి, విజయన్నకి, కొండూరు అనిల్ బాబుకి, ఇంకా వేదిక మీద ఉన్న మా కార్పొరేటర్లకు, జడ్పీటీసీకు, మేయర్కు, ఇంకా వివిధ హోదాల్లో ఉన్న నాయకులకు, ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెల్లూరు రూరల్ నుంచి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళా తల్లులు అందరికీ కూడా పేరు పేరును కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఈ జిల్లాలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదైనా ఒక అడ్డా లాంటి సీటు ఉందంటే ఈ జిల్లాలో నేను ఎప్పుడు కూడా చెప్తా ఉంటాను, అది ఒక ఆత్మకూరు నెల్లూరు రూరల్ నియోజకవర్గం. మామూలుగా కూడా ఎప్పుడైనా డిస్కషన్ వచ్చినప్పుడు చెప్తాం, ఏ సీట్ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతో గెలుస్తుంది అంటే ఈ జిల్లాలో ప్రథమంగా 2 సీట్లు ఉంటాయి. అది మనకి ఆత్మకూరు, నెల్లూరు రూరల్ నియోజకవర్గం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది ఎప్పుడు అడ్డాగానే ఉంటుంది. ఎందుకు చెప్తున్నాను అంటే 2014లో కానీ 2019లో కానీ మీరిచ్చిన మెజారిటీలే దానికి ఒక నిదర్శనం. దాదాపు 20,000 పైచీలకు ఓట్లు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2 సార్లు గెలిచిందంటేనే ఆ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద ఎంత ప్రేమ ఉందో అని చెప్పి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇంకా మన ముందు 45 రోజులు ఉన్న ఎన్నికలు, ఇక్కడున్న కార్యకర్తలు అందరూ కూడా ఆలోచన చేయాల్సిందల్లా ఒకటే, మహా అంటే పట్టుమని 45 రోజుల ఎన్నికలు ఉన్నాయి. ఈ 45 రోజుల ఎన్నికల్లో ప్రతిరోజు కూడా మనకు కీలకమే, ప్రతి గంట కూడా మనకి కీలకమే. ఈరోజు మన ముందున్న అభ్యర్థులు మీ ఇన్ఛార్జిగా ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ఈరోజు మనకి ఎంపీగా వచ్చిన విజయసాయి రెడ్డి గారు, ఈరోజు ఇద్దరు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు ఇన్ఛార్జిగా వచ్చిన ప్రభాకర్ వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీ అందరికీ కూడా తెలుసు, ఎక్కడా కూడా దందాలు కానీ మొత్తం కూడా ఆగిపోయిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా.
అట్లాంటి నియోజకవర్గం రేపు మన ఎమ్మెల్యేని చేసుకోగలిగితే ఖచ్చితంగా కూడా తప్పకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రశాంతంగా ఉంటుంది. కుట్రలకి కుతంత్రాలకి అన్నీ కూడా తక్కువ ఉంటాయి. సంవత్సరం రోజుల నుంచి నేను నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెద్ద మాట నా పని నాది ఇట్లా ఉండాం. కానీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, గతంలో కూడా చెప్పా, ఎవరైనా జగన్మోహన్ రెడ్డిని మోసం చేయొచ్చు, ఇద్దరు వ్యక్తులు మాత్రం ఈ జిల్లా నుంచి మోసం చేయకూడదు. అది నేను, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు. ఎందుకంటే 2014లో మాకు టికెట్లు ఇచ్చేటప్పటికి మేము నిజంగానే మా మీద ఎంతమంది వాళ్ళకి టికెట్లు ఇవ్వద్దని, వాళ్ళు టికెట్లు ఇస్తే కరెక్ట్ కాదని ఆ రోజున రాజకీయ సమీకరణలో ఎంతమంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారు వినకుండా అయినా పర్వాలేదు అని చెప్పి ఈరోజు రాజకీయ భవిష్యత్ ఇచ్చి ఈ జిల్లాలో 2 సార్లు ఎమ్మెల్యే అవకాశాలు ఇచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని చూసి గెలిపించే వ్యక్తులు ఈరోజు. ఎందుకంటే మేము ఎన్నికలకు వస్తే ఏం చెప్తాం, మాది సామాన్య కుటుంబం, మా తాత మంత్రి కాదు, మా నాయన మంత్రి కాదు, మా కోట్ల ఆస్తి లేవు, మేమేమీ లేవు, మేమంతా నిరుపేదలు, మీలో ఒకరు మేము జగన్మోహన్ రెడ్డి పంపించిన సైనికులు అని చెప్తాం. చెప్పిన మాట వాస్తవం కాదన్నా? చెప్పినారు. 2 సార్లు ఎమ్మెల్యే అయినాం. సరే, ఫస్ట్ సారి అధికారంలో లేవు, రెండోసారి అధికారంలోకి వచ్చినాం. అధికారంలోకి వచ్చిన మొదటి 3 సంవత్సరాలు బాగా మా నాయన కోటీశ్వరుడు కదా, మా తాత కోటీశ్వరుడు కాదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం వల్ల మేము మాత్రం అయినాం. సరే, తర్వాత అనిపించింది ఏమో వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో మా తాత నాయన, మా తాత కాదు, మా నాయన కాదు, మా ఇది కాదు, ఇది కాదు, లాస్ట్కి నేనైనా ఇక్కడ నేను ఉండాల్సిన అవసరం లేదు, పక్క పార్టీకి వెళ్తే సరిపోతుంది అనుకున్నారో ఏమో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని పొడిచినారు. పొడుస్తూ మాది ట్యాప్ చేశారు, అవి చేశారు, ఈ చేశారు అని చెప్పారు. అప్పుడు నేను ఒక మాట చెప్పా, నేను ఒక సవాల్ విసిరినా, ఇది ట్యాప్ కాదు అని నేను నిరూపిస్తే నువ్వు పోయి అసెంబ్లీ దగ్గరికి వెళ్ళి స్పీకర్ దగ్గరికి వెళ్ళి రాజీనామా ఇస్తావా అని. ఎందుకంటే అది ఫోన్ ట్యాప్ కాదు, ఏదో మనం ఎవరితోనో ఫోన్లో మాట్లాడితే వాళ్ళు ఎవరైనా రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉంటే దాన్ని తీసుకెళ్ళి అయ్యా ఇట్లా మాట్లాడుతున్నాడు స్వామి కొన్ని ఎక్కి అని చెప్పి ఇచ్చిన మాట అది. కాబట్టి ఈరోజు మీ అందరం కూడా ఈరోజు మళ్ళీ స్టార్ట్ ఎన్నికలు వచ్చేసినాయి కదా, అందరూ తిరుగుతారు, అందరూ వెళ్తారు, మొత్తం ఇంటింటికే తిరుగుతారు. మామూలుగా చెప్తుంటాడు అన్నమాట, 1,00,000 మందిని కలిశానని చెప్తారు. 30 రోజులు 1,00,000 మంది అంటే రోజుకి ఎంతమందిని కలవాలా? 3,000 మంది కాదు. చాలామంది సంఖ్య ఆలోచన చేయరు కాబట్టి ఓహో 1,00,000 మందిని కలిశారా అని అనుకుంటారు. అంటే రోజుకి 3,000 మంది, రోజుకి 3,000 మందిని కలవాలంటే ఎంతసేపు పడుతుంది? టైం పట్టుద్దా? ఏలే, ఒక 5 రోజులు తిరుగుతాడనమాట. 5 రోజులు బాగా దెబ్బ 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 తిరిగేసి ఇంక రెస్ట్, ఇంకా ఆగదు. అదే తిప్పుకుంటుంటాడు, నేను 1,00,000 మందిని కలిసాను, 1,00,000 మందిని కలిసాను, 1,00,000 మందిని కలిసాను. కాబట్టి అందరం కూడా ఒకటి ఆలోచన చేయండి. రేపు రూరల్ నియోజకవర్గంలో ఈ సీటు మనకి ప్రతిష్టాత్మకం, చాలా ప్రిస్టేజ్ ఈ సీటు మనకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ సీటు చాలా అవసరం. ఎవరైతే 2 సార్లు గెలిచి ఆఖరికి ఒక వేదిక ఎక్కి నేను చచ్చిపోతే నా చితికి కూడా రావాలి ముఖ్యమంత్రి హోదా అని చెప్పిన వ్యక్తులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే పరిస్థితి ఉందంటే వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన టైం ఉంది. ఎవరి వల్ల అందనాలు ఎక్కారో అదే నాయకుడు ఎదురు పార్టీలో ఖచ్చితంగా తొక్కాల్సిన పరిస్థితి మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తాను. కొత్త కొత్త స్టంట్లు ఉంటాయి. ఏమనంటే ఎవరైనా పోలీసు వస్తే వెళ్ళి రచ్చ చేయటాలు గిచ్చ చేయటాలు అవన్నీ ఇవన్నీ చేస్తాను, అవన్నీ కామన్, అవి అలవాటు. నేను కూడా 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు సాయం సేవ ఇద్దరం కలిసిమెలిసి తిరిగిన వాళ్ళమే, మా అన్నీ కూడా తెలుసు. ఒక్కటి మాత్రం చెప్తున్నా, అది ఆల్ డూప్ కేసే, ఏమి ఎవడు భయపడాల్సిన అవసరం లేదు. నాకు తెలుసు, ఊ అంటే కాలు పట్టేసుకోవటమే, అది ఏమి తేడా లేదు, ఖచ్చితంగా చెప్తున్నా. కాబట్టి ఎవరూ కూడా ఇది చెందాల్సిన అవసరం లేదు. 2024లో ఖచ్చితంగా ఓటమి చూపిస్తాం. జగన్మోహన్ రెడ్డి దెబ్బేంటో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు రూరల్ నియోజకవర్గం చూపించాల్సిన టైం వచ్చేసిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ మధ్య కొంత మిడిసి పడుతున్నారు. ఒక ఆయన వచ్చేసాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, ఒక 200 పెడతా, 300 పెడతా, 400 కోట్లు పెడతా, 10కి 10 గెలిపిస్తా, నేనేందో చూపిస్తానని చెప్తా ఉన్నాడు, ఆయనకు కూడా చెప్తా ఉన్నా, అయ్యా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నువ్వు నీలాగా వేల కోట్లు ఉన్న నెల్లూరు జిల్లాలో చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నీకు రాజ్యసభ ఇవ్వబట్టే నిన్ను నెత్తిని కూర్చోబెట్టుకొని ఈ జిల్లాలో రాష్ట్రంలోనే నీకు ఒక గౌరవం బట్టే నీ కొంపకి 10 మంది వచ్చారు. అంతకుముందు నీ కొంప ఈగలు తోలుకుంటున్న మాట వాస్తవం కదా అని అడుగుతా ఉన్నాను.
ఇది నీలాగా చాలా మంది ఉన్నారు నెల్లూరులో, వేల కోట్లు ఉన్నోళ్ళు. ఏదో నేను సేవ చేశాను అని అంటాడు. 100 వాటర్ ప్లాంట్లు నీ సిఎస్ఆర్ డబ్బుతో పెట్టావు, నువ్వేం జోబిలో తీలా. నీ కంపెనీ నీ వ్యాపారం ఉంటే ఆ వ్యాపారానికి సంబంధించి 2% కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏ వ్యాపారస్తుడైనా పెట్టాలి కాబట్టి ఆ డబ్బులు తీసుకొని విపిఆర్ ఫౌండేషన్లో వేసుకొని అది తీసి పెట్టావు. కాదు అని చెప్పమను. నేను సిఎస్ఆర్ డబ్బు విపిఆర్ ఫౌండేషన్లో పెట్టకుండా చేశానని చెప్పమను. ఇంకో ఛాలెంజ్ చెప్తా ఉన్నా, ఏ రోజైనా ఎవరికైనా పేపర్లో ఫోటో లేకుండా ఒక రూపాయి సాయం చేశామని అడుగుతా ఉన్నా. చాలా మందికి తెలియకపోవచ్చు, ఆయన ఒక రూపాయి సాయం చేయాలంటే అది నెక్స్ట్ రోజు పేపర్లో రావాలా, లేదా బయట ఒకటి ఫ్లెక్స్ చేయాలా? 1 లక్ష రూపాయలు దానం చేసిన దానకరుడు వీరదాత విపిఆర్ గారు, ఇది వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. నీకు ఏదన్నా అంటే డబ్బుందని అహం, డబ్బుందని మతం. ఏమన్నా అంటే నేను సేవ చేస్తున్నా, నేను సేవ చేస్తున్నా. 60 సంవత్సరాల దాకా ఏం సేవ చేసావు, ఎవరికి సాయం చేసావు, ఎవరికి సేవ చేశాడు చెప్పమను. 400 వాటర్ ప్లాంట్లు ఏదో సోషల్ రెస్పాన్సిబిలిటీలు రాజకీయాల్లో రావాలని తొత్తరో గిత్తరతో పెట్టావు. దానికి ముందేం చేసావు? దానికి ముందు ఎవరికైనా చేసావా? పిల్లకి బిచ్చం పెట్టావా? ఏమన్నా ఉంటే ఎస్ దైవ కార్యక్రమాలు చేసావు. దైవ కార్యక్రమం ఎందుకు చేసావు? పాపాలు ఎక్కువ చేసినోడు అన్ని దైవ కార్యాలు చేస్తాడు కాదా? వాస్తవం ఇది. నేను చేది కూడా అబద్ధం చెప్పను. నా నిజం ఎప్పుడు కూడా గుచ్చుకున్నట్టుంటది, కానీ అది నగ్న సత్యమే. వచ్చావు, నేనున్న రోజులు నన్ను తరిమేదాకా పనులు ఇబ్బందులే. నా మీద చెప్పి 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 ఒరే ఒక్కడినిరా ఈ జిల్లాలో బీసీ అభ్యర్థిని ఒక్కడిని, నా మీద చెప్పి ఏదైనా జరగకూడదు, నాకు సంబంధం లేదు కూడా వెంటనే సీఎం ఆఫీస్కి ఫోన్ చేసేసేది నేను, అనిల్ ఇట్టన్నాడు, అట్టన్నాడు, అట్టన్నాడు, ఇట్టన్నాడు. రోజు ఇదే తలకాయ నొప్పి 2 సంవత్సరాలు నన్ను యాపకు నువ్వు ఇదాకా రోజు పోయి ఆయన మార్చు, ఆయన పోతాడు, ఈయన మార్చు, ఆయన పోతాడు, నన్ను తరిమేదాకా ఇబ్బంది లేదు. సరే, నేను ఏ కారణాల మీద పోయాను, నరసరావుపేటకి సంబంధించి జగనన్న ఏ అవసరాల కోసం నన్ను పంపించాడో అది నాకు తెలుసు, ఆయన తెలుసు, అది పక్కన పెడితే సరే, నేను పోతూ పోతూ ఒక మైనారిటీ అభ్యర్థికి టికెట్ ఇచ్చాం. ఒక మైనారిటీ అభ్యర్థికి టికెట్ ఇస్తే దానికి అలిగి ఢిల్లీకి ఎక్కి ఏమన్నా అంటే నాకు చెప్పలేదు. నీకు చెప్పాల్సిన అవసరం ఏముంది, నువ్వు ఎంపీ, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేని ఎవరైనా పెట్టుకుంటాడు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఈయన ముఖ్యమంత్రి, ఆయన ఎమ్మెల్యేలు ఆయన పెట్టుకుంటాడు, ఈయనకి చెప్పాల్సిన అవసరం ఏముంది అంటే ఈయనకి చెప్పకపోతే అలుగుతాడంట. అలిగి వెళ్ళిపోయి నా మైనార్టీకి ఇచ్చారు టికెట్, మైనార్టీకి వస్తే తూచు, నాకు ఇంకొకరైతే టికెట్ బాగుండేది అదైనా చెప్తాడంటే చెప్పడు. అదెవరు చెప్పాలా? టికెట్ ఎవరు కావాలంటే ఈయన మనసులో ఉన్న మర్మం ముఖ్యమంత్రి గారు తెలుసుకొని ఈయన అడగడు, మనం అడగం టికెట్, ఆయన తెలుసుకొని అన్నా అన్నా ఈయన ఏమన్నా పెట్టుకుంటావా నువ్వు టికెట్ అని అడగాల. అప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అడిగారు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం చేస్తా ఉన్నానని చెప్పి ఒక ఫేక్. ఇది వాస్తవాలు. ఇవన్నీ ఏది అబద్ధాలు కాదు, ఇవన్నీ నిజాలే. తుస్సుపోయింది. నేను వెళ్ళంగానే ఎవరో క్యాండిడేట్ అవుతారు అనుకున్నారు, ఇంట్లో నో భోజనం అనుకుంటా, వాయింపుడు అనుకుంటా, బాస్ ఏమో ముస్లింలు పెట్టా, మనం డమాలు జంపు జంపులింగం అయిపోయి 10కి 10 కొడతా, 9కి 9 కొడతా, ఎన్నెందో చెప్తున్నారు. నేను విన్నా, అది నాకు ఎంతవరకు తెలియదు కానీ. కాబట్టి అందరికీ సరైన ఆల్ ఎమ్మెల్యేస్ ఆల్ ఎంపీస్ సరిగ్గా మొగుడు లాంటి వ్యక్తిని సాయిరన్నని పంపించాడు. మా జిల్లా అంతా కూడా నిరుత్సాహం పడిపోయి ఉండింది. అయ్యో అంటే ఏం లేదు కదా, ఆయన ఏం పెద్ద వీరుడు కాదు, 200 పెడతా నేను, 300 పెడతా నేను, 400 పెడతా నేను, 500 పెడతానని చెప్పి విర్రవీగుతుంటాడు కదా. కొంచెం క్యాడరు కార్యకర్తలు అందరిలో కూడా ఇందిరా ఇది 200 అంటున్నారు, 300 అంటున్నారు, 400 అంటున్నారు, 500 అంటున్నాడు, ఏందిరా మన పరిస్థితి అన్నారు. నువ్వు 2 3 4 5 కాదురా 6 పెట్టి నీ ప్యాంటు తడిపేస్తానని చెప్పి పంపించాడు సాయనని. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి, నేరుగా ఏదైనా అన్నకి చెప్తే ముఖ్యమంత్రికి చెప్పినట్టే. ఏ నాయకులైనా కార్యకర్తలైనా కూడా ఏ సమస్య అయినా కూడా ఈరోజు జిల్లాలో ఒక్కటి చూడండి, నేను ఒకటి కూడా అడుగుతున్నా, 2016 ముందు మాకేం గొడవలు లేవు, మేము జిల్లా అంతా ఒకటిగానే ఉన్నాం. ఎమ్మెల్యేలు మా మీద గిలిగజ్జాలు ఉన్నా కూడా మేము సమయం ఉన్నప్పుడు ఒకటిగానే ఉన్నాం. ఒక ఆయన అడుగు పెట్టినప్పటి నుంచి నా సమయం చల్ల చదరైపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. లెగ్గు మహిమ ఎవరు తెలుసు కదా, ఆయన బీపీఆర్ఏ.
రాజ్యసభ వచ్చేదాకా మా జిల్లా బాగుండిందా లేదా? ఒక్కరికైనా గొడవలున్నా మేము ఒకే వేదిక మీద ఉన్నాం. వచ్చినాడు అంతే, ఏ ముహూర్తాన్ని అడుగు పెట్టాడో, ఇంకా నా జిల్లా అధ్యక్షుని ఏ ముహూర్తాన్ని పెట్టినాడో, ఆడికొక పుల్ల ఈడికొక పుల్ల, ఆడికొక పుల్ల ఈడికొక పుల్ల, ఆడికొక పుల్ల, ఎవరి దారి వాడు పోయినాం. లాస్ట్కి దేవుడి దయ వల్ల లెక్కు మొహం బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అందరూ ఒకటయ్యాం, మంచో చెడు. ఈరోజు అందరం కూడా ఒకటే అడుగుతా ఉన్నా, అందరికీ ఇబ్బందులు ఉన్నాయి, అందరికీ మనస్పర్ధలు చిన్న చిన్నవి ఉంటాయి, అందరికీ చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి. కానీ ఈ మనస్పర్ధలు చిన్న చిన్న గొడవలు అందరికన్నా మించి మన నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గొప్పోడు. వీటన్నిటికీ మించి మన నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గొప్పోళ్ళు. ఆయనకి సమయం వచ్చినప్పుడు ఒక్కటవ్వాల్సిన అవసరం వైఎస్ఆర్ కుటుంబానికి ఎంతో ఉంది అని చెప్పి ఈరోజు తెలియజేస్తున్న అందరికీ ఈ రోజు వేదిక మీద నుంచి అందరూ కూడా కట్టుకొట్టుకొని చెప్తున్న నెల్లూరు నగరమైనా నెల్లూరు రూరల్ అయినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త చేయి చేయి కలుపుదాం, ఎవడొచ్చినా సరే గుద్దుకొని పోదాం, రెండు కూడా గెలిపించుకుందాం. చెప్పొచ్చు నాకు ప్రభాకరానికి మా ఇద్దరికి బాలేవని. చిన్న చిన్నవి ఉంటాయి అబ్బా అన్న ఒక కుటుంబంలో అన్న తమ్ముల మధ్య 100 ఉంటాయి, వైఎస్ఆర్ కుటుంబంలో ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి అన్న దగ్గరకు వచ్చేసరికి అందరం ఒక్కటేస్తాం. ఎదుటోడిని ఎవడైనా సరే చీల్చి చెండాలాడతాం, తెలుగుదేశం పార్టీని బొంద పెడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. 3 నెలలే మీడియాలో చెప్పాడు ఒక ఆయన, 2 నెలల తర్వాత మా ప్రభుత్వం వస్తే తాట తీస్తాను తాట తీస్తానని. ఇక్కడి నుంచి చెప్తున్నా, పోయాడు నరసరావుపేటకి ఎంపీగా నెల్లూరుకి రాడనుకుంటున్నారేమో. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత, సాయన్న ఎంపీ అయిన తర్వాత ఈ జిల్లాలో నాకు లెక్కలు సరి చేసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. వస్తా, మళ్ళీ లెక్కలు సరి చేస్తా. అన్నని 6 నెలలే, 6 మంత్సే పర్మిషన్ తీసుకొని వస్తా, నా లెక్కలన్నీ సరి చేస్తాను. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ద్రోహం చేశారో సరి చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎవరు వస్తారో రమ్మను. 10కి 10 గెలవబోతా ఉన్నాం. మా మైనార్టీ సభ్యుడి మీద 30 అంటున్నాడు, 50 అంటున్నాడు, రమ్మనబ్బా. ఎంతైనా సరే ఎప్పుడు కూడా నెల్లూరు నగరంలో సామాన్యుడు డబ్బులు పెట్టుకున్నాడు గెలిచినప్పుడల్లా సామాన్యుడు గెలిపించిన చరిత్ర నెల్లూరులో ఉంది. ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. టాటా ఈ 2 నెలలు బాగా చెప్తారు, మేము వస్తున్నాం నీకు ఇది చేస్తాం, మేము వస్తున్నాం నీకు ఇది చేస్తున్నాం అని చెప్పండి, మేము వస్తున్నాం 2 నెలల్లో లెక్కలు సరి చేస్తామని చెప్పి. టైమింగ్ 2 నెలలు 45 రోజులు ఎన్నికలు, అక్కడి నుంచి ఇంకొక 30 రోజుల్లో కౌంటింగ్, జూన్ నెలలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం, జూన్ నుంచి ఇత్తడే ఒక ఆయన ఆఫ్రికా, ఎంపీ అభ్యర్థి ఆఫ్రికా నెల్లూరు పూర్వ మీదకి మీరు ఎతికినా కనిపించడు. ఆయన నమ్ముకున్న వాళ్ళు పక్కనున్న బంగాళాఖాతంలో దూకుడు. ఇదే జరగబోయేది. అక్కడి నుంచి ఒకటి మాత్రం అడుగుతున్న వేదిక మీద ఉన్న నాయకులు అన్నా, మా తెలుగుదేశం వెళ్ళిన వాళ్ళు చాలా దొంగలు, చాలా పెద్ద దొంగలు. జూన్ నుంచి స్టార్ట్ చేస్తారు, జూలై నుంచి ఆడెక్కుతారు, ఆడ కనిపిస్తారు, ఈడ కనిపిస్తారు, ఆడ కనిపిస్తారు, చిన్నగా మళ్ళీ పార్టీలోకి వచ్చేదానికి వస్తారు. దయచేసి నమ్మక ద్రోహుల్ని మాత్రం పార్టీలోకి తీసుకోవద్దని చెప్పి, అవసరమైతే తెలుగుదేశం వాళ్ళైనా తీసుకుందాం, కానీ ద్రోహుల్ని మాత్రం తీసుకోవద్దన్నా. ఇంత విలువిచ్చి ఇంత పైకి తీసుకెళ్లిన వాళ్ళు రేపు మళ్ళీ ద్రోహి ఎప్పటికీ ద్రోహి అవుతాడు. కాబట్టి ఆ ద్రోహిని మాత్రం ఈ జిల్లాలో రానివద్దు. జగన్మోహన్ రెడ్డి గారి బలంతో 10కి 10 గెలుస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే అందరూ కూడా కష్టపడండి అన్న, 45 రోజులే ఉంది మనకి. ప్రతి ఒక్కరూ చేయి చేయి కలుపుదాం, కలిసికట్టుగా పనిచేద్దాం, అందరికీ ఒకటిగా తోడుందాం. రేపు సాయనని మంచి మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ప్రభాకర్ అనేది మంచి మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇంకా మేము చేసేది ఏమి ఉండదు. ఈ 45 రోజులు పట్టుమంటే ప్రభాకర్ మొత్తం వాట్లు కూడా గొంతులు కూడా తిరగలేడు. ఇక్కడి నుంచి చేయాల్సిందల్లా మీరు మన కార్యకర్తలే. ఈరోజు ప్రతి ఇంటికి వెళ్లాల్సింది, ఓటేయించాల్సిందన్న మీరే. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు ఎవరు కూడా శాశ్వతం కాదు. శాశ్వతం జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలే. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించేది. ఒకడు పోయాడు అని మాత్రం కార్యకర్తలు ఎవరు పోలా, అందరూ నిలబడ్డారు. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేసి రేపు రాబోయే ఎన్నికల్లో మైనార్టీ ద్రోహుల్ని, బీసీ ద్రోహుల్ని తరిమి కొట్టాల్సిన టైం ఈ జిల్లా నుంచి వచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. డబ్బు మదంతో, డబ్బు అహంకారంతో, డబ్బుతో నేను ఏమైనా చేయొచ్చు, డబ్బుతో నేను ఎవరైనా కొంటాను, వందల కోట్లు కొంటానని చెప్పి రేపు వస్తున్న అభ్యర్థులకి బీసీ ని చిన్న చూపు చూసేవాడికి, మైనార్టీని లెక్క పెట్టిన వాడికి బుద్ధి చెప్పాల్సిన టైం వచ్చింది. 45 రోజుల్లో ఇంకొకసారి ఎవడైనా డబ్బు ఉందని మదంగా వస్తే రాజకీయ నాయకుల్లో ఖచ్చితంగా వాళ్ళకి లెక్క సరి చేయాల్సిన అవసరం 45 రోజుల్లో ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని రెండు నియోజకవర్గాల్లో రెపరెపలాడించాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్. బుచ్చిలో కార్పొరేటర్ వాళ్ళ అమ్మ రేపు కర్మంత్రం ఉందన్న, నేను ఉండట్లేదు కాబట్టి టైం తొందరగా వెళ్ళి బుచ్చికి వెళ్తున్నాను కాబట్టి తొందరగా వెళ్ళిపోతున్నాను, మళ్ళీ దాన్ని ద్వంద్వార్థాలతో తీసుకోవద్దని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.